ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి జరగనున్న సమ్మక్క-సారలమ్మ జాతర ఉత్సవాల్లో భాగంగా కరీంనగర్ జిల్లా హుజరాబాద్ కాంగ్రెస్ పార్టీ ఇంచార్జ్ ఒడితల ప్రణవ్ హుజురాబాద్ పట్టణంలోని సమ్మక్క-సారలమ్మ గద్దెలను సందర్శించారు. సమ్మక్క-సారలమ్మ జాతర పోస్టర్లు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా సమ్మక్క-సారలమ్మ కమిటీ సభ్యులకు కండువాలు కప్పి పనులు ప్రారంభించారు. అనంతరం గద్దెల వద్ద సమ్మక్క సారలమ్మకు బంగారం చెల్లించి మొక్కులు అప్పజెప్పారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సమ్మక్క-సారలమ్మ జాతర్లకు భక్తులకు అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేస్తున్నామని అన్నారు. జాతర సందర్భంగా భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చూడాలని కమిటీ సభ్యులకు సూచించారు.
అన్న తీయండి మీరు. కిరణ్ భాయ్ సైడ్ కుండావా? కిరణ్ భాయ్ సైడ్ కుండండి. వీళ్ళ ఫోటో అడ్డం. బ్రదర్ వెనుకో రండి. కిరణ్ భాయ్ నువ్వు నువ్వు కొంచెం సైడ్కు ఉండు, వెనుకకుండు. ఓ బ్రదర్ అడ్డం ఎందుకు వస్తారు రేపు?